అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకలచెరువులో నిద్ర వ్యవస్థలో విద్యాశాఖ అధికారులు. మెరుగైన విద్య ముసుగులో లక్షల్లో ఫీజులు దండుకుంటున్న మొలకల చెరువు ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యం. మొలకల చెరువు ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరుతో విద్యార్థుల నుంచి భారీగా ఫీజులు వసూలు చేస్తున్నారని మీడియాను ఆశ్రయించిన విద్యార్థి తల్లిదండ్రులు. ఆక్స్ఫర్డ్ స్కూల్ పేరుతో ప్రభుత్వ దగ్గర అనుమతి తీసుకొని ఇంటర్నేషనల్ స్కూల్ అని అధిక మొత్తంలో ఫీజులు దండుకుంటున్న మైనం. ఆక్స్ఫర్డ్ స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరు మీదుగా అధిక మొత్తంలో విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేసి రసీదులు జారీ చేసిన ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం. ప్రాథమిక పాఠశాల వరకు మాత్రమే ప్రభుత్వం అనుమతి తీసుకుని 10వ తరగతి వరకు పాఠశాల నడిపిస్తున్న ఆక్స్ఫర్డ్ స్కూల్ నిర్వాహకులు పాఠశాల వాహనాలపైన నర్సరీ నుంచి 10వ తరగతి వరకు పాఠశాల నడుపుతున్నట్లు బస్సుపై ముద్రించిన యాజమాన్యం. ఇంత జరుగుతున్న అటువైపు కన్నెత్తి చూడని మొలకల చెరువు విద్యాశాఖ అధికారులు వెంకటరమణ. ఎవరైనా ఆక్స్ఫర్డ్ స్కూల్ ప్రాథమిక పాఠశాలపై మండల విద్యాశాఖ కార్యాలయానికి ఫిర్యాదు చేయడానికి వెళ్తే వెంటనే స్కూల్ యాజమాన్యానికి సమాచారం చేరవేయడంపై షరా మామూలే. సమాచారం అందిన వెంటనే అప్రమత్తమై 8, 9, 10వ తరగతి చదువుతున్న విద్యార్థులను శారదా స్కూల్కు తరలించడం ఆనవాయితీ. గతంలో పాఠశాల భవనంకి ప్లానింగ్ అనుమతి లేదని నోటీసులు జారీ చేసిన గ్రామ పంచాయతీ అధికారులు పాఠశాల విద్యార్థులను అభద్రతాయుతంగా ప్రైవేట్ వాహనాల్లో తరలిస్తున్న ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం. గత 2 సంవత్సరాలుగా ఎటువంటి అనుమతులు లేకుండా 10వ తరగతి వరకు పాఠశాల నడిపిస్తున్న ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యంపై విద్యాశాఖ అధికారులు పట్టించుకోవడం అంతరం ఏమిటి?
సమయం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు. డాక్టర్ అగర్వాల్ దృష్టి ఉచిత కంటి పరీక్షలు నిర్వహించబడును. అనగా గురువారం 16వ తేదీ.
ఒక నిమిషం ఉండు.
నువ్వు సెల్లు లాగుకునే దానికి వచ్చినావునా? చాలా తప్పది. లేదు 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 లేదు, సెల్లు పట్టుకునేకి వచ్చినాడు.
బ్రదర్ అన్న కానీ ఎవరైతే ఏమి మొబైల్ ఎందుకు లాక్కోవాలా?
సెల్లు ఎందుకు పట్టుకుంటాను? సెల్లు ఎందుకు పట్టుకుంటాను అని అడిగినా. వాళ్ళకే వాళ్ళ రానిలే, వాళ్ళ ప్రిన్సిపల్ వాళ్ళ హెడ్ రానిలే, వాళ్ళకి చూపించాలి, వీళ్ళకేంది చూపించాలి మనం.
MEO office Molakala Cheruvu. MEO
MEO office, Molakala Cheruvu, Annamayya district.
అనుకో, స్కూల్ అయిన తర్వాత మీ దగ్గర నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాతే వాళ్ళు స్టార్ట్ చేసుకోవాలి.
ఫస్ట్లో ఏం చేస్తారంటే ఓపెనింగ్ పర్మిషన్ వస్తుంది. ఓపెనింగ్ పర్మిషన్ రన్ చేస్తారు. ఓపెనింగ్ పర్మిషన్ రన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా కమిషనర్స్కి వాళ్ళకి పంపుంటారు.
ఇంటర్నేషనల్ స్కూల్కి ఫిఫ్త్ వరకు.
వాళ్ళు విజిట్ చేస్తారు అక్కడ నుంచి వచ్చి.
ఓకే.
వచ్చిన తర్వాత మళ్ళీ కమిషన్ కాపీ ఇస్తారు, పర్మిషన్ కాపీ ఇస్తారు.
ఇది ఫస్ట్ టు ఎయిత్ సిబిఎస్సికి
8కి ఇచ్చినారు సిబిఎస్ఈ ప్రపోజల్ పంపినారు.
వాళ్ళకి చేరింది.
అంటే ప్రపోజల్
ఇది కమిషనరేట్ నుంచి మనకు వచ్చింది.
ఎప్పుడు నేను చెప్పేది వీళ్ళ ప్రొసీడింగ్స్ అక్కడికి వెళ్ళాయి.
అవును, ప్రపోజల్స్ వాళ్ళ ప్రపోజల్స్ పంపించినారు అని మాకు సమాచారం వచ్చింది.
సో ఈ విధంగా వీళ్ళు సో అండ్ సో కోసం వీళ్ళు ప్రపోజల్స్ పంపించారు అని చెప్పి మీకు కాపీ వచ్చింది. వాళ్ళు ఇంకా విజిట్ చేయలేదు.
వాళ్ళు ఇంకా విజిట్ చేయలేదు.
అది వాళ్ళకు మనకు రాలే, మనకు చెప్పలే, మన వరకు రాలేదు,
అదే చెప్పేది, వాళ్ళు అంటే రాలేదు.
అదే
వాళ్ళ వరకు రాలే.
అంటే
వాళ్ళు వచ్చినారా లేదనేది కానీ మనకు సమాచారం
వాళ్ళకి వచ్చిందా అయిపోయిందంటే ఆటోమేటిక్గా మీకు ఫలానా సో అండ్ సో రికగ్నైజింగ్ అయింటుందని చెప్పి మీకు ఆటోమేటిక్గా కాపీ వస్తుంది.
కాగితం ఇవ్వాల, కాగితం ఇవ్వాల, కాగితం ఇవ్వాల.
తర్వాత లేదు లేదు
ఇప్పటి వరకు మనకు రాలేదంటే లేదు.
అప్రూవల్ అయితే ఇంతవరకు రాలేదు.
సార్, ఇది ఒక కాపీ ఇవ్వండి. ప్రైవేట్ స్కూల్స్ పరిధిలో సంబంధించింది. ఈ మంత్లో వెళ్ళారా? విజిట్ చేశారా?
ఈ మంత్లో పోలేదు, ఈ మంత్లో లాస్ట్ మంత్ పోయినాం, ఎస్విబి స్కూల్ పోయినాం.
వెళ్ళారా? లాస్ట్ మంత్ వెళ్ళారా? వెళ్ళారా?
అంతకుముందు సార్ డివైఓ సార్ వచ్చేప్పుడు కానీ, అంతకుముందు కానీ సరస్వతి స్కూల్కి పోయినాం.
ఓకే.
అంతకుముందు ఒకసారి శారదా స్కూల్కి పోయినాం. ప్రేయర్ కాలనీ కొన్ని యాక్టివిటీస్ అన్నీ నర్వ్ రిసీవ్ చేసి చూస్తున్నాం.
ఓకే. ఆక్స్ఫర్డ్ స్కూల్కి వెళ్ళారా?
ఆక్స్ఫర్డ్ స్కూల్కి పోలేదు ఈ మధ్య. ఈ
సార్
ఎన్ని రోజుల నుంచి వెళ్ళారు సార్?
అకాడమిక్ ఇయర్
ఆక్స్ఫర్డ్ స్కూల్లో
అక్కడికి వెళ్ళారా? ఎప్పుడు వెళ్ళారా?
ఈ అకాడమిక్ ఇయర్ లేదనుకోండి, ఈ అకాడమిక్ ఇయర్ లేదు, ఈ అకాడమిక్ ఇయర్ లేదనుకోండి.
ఈ అకాడమిక్ ఇయర్కి వెళ్ళనే లేదు. వాళ్ళు ప్రతి స్కూల్ ప్రైవేట్ స్కూల్స్లోనూ ఫీజెస్ డిస్ప్లే చేస్తున్నారా?
చేస్తున్నా, చేయమని చెప్పాం, మీటింగ్ పెట్టినాం.
ప్రతి స్కూల్లోనే ఉన్నారా?
మళ్ళీ ఇష్యూ వస్తాయి.
మీరు
వేపూరుకోట స్కూల్లోకి పోయినాం, అక్కడ కూడా వాళ్ళకి గట్టిగా
అన్నట్లే లాస్ట్ మంత్ ఈ మంత్ విజిట్ చేసినప్పుడు మీరు వెళ్ళిన స్కూల్స్లో డిస్ప్లేస్ ఉన్నాయా?
వేపూరుకోటలో ఉంది, విజ్డమ్ స్కూల్లో ఉంది.
ఈ శారదా స్కూలు సరస్వతి స్కూల్లో ఉన్నాయా?
వాళ్ళు చార్ట్లో రాసి పెట్టినారు, ఇట్లా కాదయ్యా పెయింట్తో వేసి పెట్టాలని చెప్పేసి వచ్చినాం.
ఇప్పుడు ఇక్కడ స్కూల్ విజిట్ చేసింది లేదు.
ఎక్కడ
ఆక్స్ఫర్డ్ స్కూల్ అనేది
Oxford
time
ఈ
school.
being time being time being time being brother, మనకు టైం ఉన్నప్పుడు మన షెడ్యూల్ దీన్ని టైం షెడ్యూల్ని పట్టుకొని ప్లాన్ చేసుకుని వెళ్తాం.
academic year ద్వారానే timing ప్రకారం. అదే అదే దాని ప్రకారమే, అదే నేను అంటే టైం బీయింగ్ అని మీరే అంటున్నారు. Okay sir, thank you. Right.
ఇది తీసేయండి మామూలుగా.
కాదు సార్, నేను చెప్పేది అలా సార్, మనకి విత్ ఎవిడెన్స్ పరంగా కావాలా, విత్ వాయిస్ రికార్డ్ పరంగా కావాలా?
నేను మామూలుగా మీకు చెప్పిన నేను మెసేజ్ మీకు చెప్తాను, మీకు చెప్పిన మెసేజ్ చెప్తాను మీకు.
మీరు కాదు కూడదు ఇవి అంటే మేము దానికి మేమేం ఇబ్బంది పెట్టాము
అంటే ఇప్పుడు పేపర్ వాళ్ళకి మీరు చెప్పినట్టు మేము ఒప్పుకున్నాం సార్.
ఇవ్వననేది కాదు, ఇప్పుడు మీకు చెప్తున్నా, అది ఆక్స్ఫర్డ్ యూపీ స్కూల్ మాత్రమే ఉంది
సార్. ఆక్స్ఫర్డ్ యూపీ స్కూల్ అనేది ఇంటర్నేషనల్ స్కూలా?
కాదు. ఆ పదాలు ఎక్కడ పెట్టకూడదు, పెట్టకూడదు.
ఎక్కడా లేవు. సరే, మరి అయితే కన్నా స్కూల్ బస్సులకి అంత ఇంటర్నేషనల్ స్కూల్ 1 to 10th వరకు రికగ్నైజ్ అని చెప్పి నీట్గా వాళ్ళు రాశారు. అది ఏమది
వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది, మారుస్తామన్నారు గతంలో కూడా. దీని మీద
మార్చేదేం సార్, వాళ్ళు ఇష్టానుసారం పెట్టేశారు. ఫీజులు లక్షలకు వేలకు వేలు వసూలు చేస్తున్నారు. అటు మీరు చూశారు, యూకేజీకి సంబంధించిన దాంట్లోనే ఎంత వసూలు? ఓన్లీ అడ్మిషన్ ఫీజు మాత్రమే ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్. మీరు కూడా చూశారు, చూసారా లేదా? కాదు సార్, ఇప్పుడు మీరు రిసిప్ట్ చూశారు కదా, మీరు 7,000 రూపాయలు వసూలు చేసినారు. ఫీజెస్ కూడా మీకు చూపించాము. దగ్గర దగ్గర ఇద్దరు పిల్లలకి సంబంధించి 80,000 రూపాయలు. ఇది కాక మళ్ళీ ట్యూషన్ ఫీజు అంట 10,000 రూపాయలు అంట. ఇప్పుడు జస్ట్ మేము తీసుకొచ్చిన విజువల్లోనే స్కూల్ బస్ మీదే ఉన్నారు. 1 to 10th Oxford school అని చెప్పి నేను. మీరు అంటున్నారు 7th దాకా మాత్రమే పర్మిషన్ ఉంది, యూపీ స్కూల్ మాత్రమే అంటున్నారు. మరి 1 to 10th వాళ్ళు ఎక్కడి నుంచే వచ్చింది వాళ్ళకి?
1 to 10th ఉంటే వాళ్ళ మీద వాళ్ళకి సర్వ్ చేస్తాం, నోటీస్ సమాచారం.
ఏం సర్వే చేస్తారు సార్? అంటే మీకు ఈ విషయం తెలియదు ఇది?
మాకుండే 7th వరకే కదా
కాదు సార్, మీరు అక్కడ రన్ చేస్తున్న సంగతి మీకు తెలియదా?
స్కూల్ రన్ అవుతుంది, అప్ టు 7th వరకే రన్ అవుతుంది.
10th class పిల్లలు లేరా?
10th class పిల్లలు లాస్ట్ టైం కూడా పోయినాము. అక్కడ వాళ్ళ శారదా స్కూల్ పిల్లలు ఇది ఇష్యూ పైన పోయినారన్న వాళ్ళ శారదా స్కూల్ ఉంది. 10th క్లాస్ మీద కొన్ని కొన్ని గేమ్స్ దానికోసం మీద పోయినారని సమాచారం ఉంది.
issue కాదు సార్, ఇప్పుడు చదువుతున్న పిల్లలు అక్కడే ఉన్నారు. అయితే కానీ ఆడైతే స్కూల్లో అయితే చదివించలేదు, క్లాసెస్ జరగలేదు, ఇప్పుడు రన్నింగ్ జరగలేదు, ఇప్పుడు అక్కడ లేరంటున్నారు మీరు.
అది జరగలేదనే కదా చెప్పారు వాళ్ళు. 7th వరకే ఉండాలా, ఉంటే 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 వాళ్ళకి నోటీస్ ఇస్తాం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం,
ఇప్పుడు ఉండాలా సార్? అంతే, నోటీస్ ఇచ్చేసి వదిలిపెట్టారు సార్. అంతేగాని పిల్లలకి వేలకు వేలు వసూలు చేసుకుంటా అంటే మాత్రం మీరు ఇంకా కాదు కూడదు, మేము రేపు వెళ్తాము అది ఇది అంటే ఇంకా మేము చెప్పేదాన్ని సార్.
సమాచారం ఇస్తే చర్యలు తీసుకుంటాం. ఓకే ఓకే నిలపండి. ఓకే చూద్దాం, మీరు చెప్పినారు కదా సమాచారం, నేను దాని మీద ఫాలోఅప్ చేస్తాను.
నిలపండి, మేమేమన్నా.
ఆహా.